హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరన్నా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కంది పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఈజీగా కమ్మనైనటువంటి కంది పొడిని చేసుకొని ఇంట్లో ఏం కూర లేనప్పుడు లేదంటే టిఫిన్స్లోకి నంచుకొని తినేయచ్చండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కందిపొడి వేసుకొని తిన్నారంటే అన్నం మొత్తం దీంతోనే తినేస్తారు. సో లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇందులోకే ఒక కప్పు దాకా కందిపప్పుని యాడ్ చేసుకోండి. కందిపప్పును వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ కందిపప్పుని వేపుకోండి. ఈ పొడి తయారీ విధానంలో ఈ పప్పుల్ని వేపడమే పెద్ద ప్రాసెస్ అండి. కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోలేదంటే పప్పులు అనేటివి మాడిపోతాయి. చూస్తున్నారు కదండి, ఒక పది నిమిషాల తర్వాత పప్పు అనేది కలర్ చేంజ్ అయ్యి మొత్తం చక్కగా వేగి ఉంటుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చండి. ఇప్పుడు ఇదే బాండీలోకి పావు కప్పు దాకా పచ్చెనపప్పుని యాడ్ చేసుకొని వీటిని కూడా వేపుకోండి. వీటిని కూడా మనం కందిపప్పు వేయించుకున్నట్లుగానే కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఉంచుకొని వేపుకోండి. ఇవి కూడా ఒక ఐదు పది నిమిషాల్లో పప్పు మొత్తం ఈవెన్గా వేగి కలర్ చేంజ్ అవుతుందండి. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు ఇదే బాండీలోకి పావు కప్పు దాకా పెసరపప్పును కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా వేపుకోండి. కందిపొడికి కందిపప్పు వేస్తే సరిపోతుంది కదా అనుకుంటారేమో, ఇలా నేను చెప్పినట్లుగా మూడు పప్పులు వేయించుకొని పొడి చేయండి, ఎంతో రుచిగా వస్తుంది. ఈ క్వాంటిటీని మీరు ఎక్కువ తక్కువ చేసుకొని కూడా చేసుకోవచ్చండి. పెసరపప్పును కూడా లో ఫ్లేమ్లో ఉంచుకొని కలర్ మారుతున్న సమయంలో వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే బాండీలోకి ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసుకొని ఇప్పుడే ఇందులోకి పది లేదా పన్నెండు ఎండుమిర్చిని వేసుకొని వీటి రెండిటిని వేపుకోండి. ఎండుమిర్చి అలాగే జీలకర్ర త్వరగా వేగిపోతాయండి, ఎక్కువ సమయం ఏమీ పట్టదు. ఇప్పుడు మనం వేపుకున్న దినుసులన్నిటినీ ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. ఇవి బాగా చల్లారిన తర్వాత వీటి మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ పది లేదా పన్నెండు ఎండుమిర్చిని తీసుకున్నానండి. మీ కారంకి తగ్గట్టుగా ఎక్కువ తక్కువ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోండి. పప్పుల్ని మనం వేపుకున్నాం కాబట్టి కొంచెం బరకగానే ఉంటుందండి. వీలైనంత ఫైన్గా పౌడర్ చేసుకొని తీసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫైన్గా పౌడర్ చేసి తీసుకున్నారంటే అన్నంలో కలుపుకొని తినేటప్పుడు కమ్మగా ఉంటుందండి. అంతే అండి, ఇలా తయారు చేసుకున్నటువంటి కంది పొడిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినేయచ్చు.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ పొడినే మనం ఇడ్లీలో కూడా నంచుకొని తినచ్చండి, ఎంతో రుచిగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.